జనతా పార్టీ కార్యాలయంలో మన రాష్ట్రంలో గత సంవత్సరం నుంచి కూడా ఏ విధంగా కూటమి పరిపాలన చేసింది, చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్నటువంటి జగన్ ఏ విధంగా రాష్ట్రానికి ఇంకా అవరోధంగా నిలబడిన దాని మీద మాట్లాడటానికి ఈ రోజున నేను రావడం జరిగింది. ముఖ్యంగా మనం కనుక చూస్తే గత సంవత్సరంలో ఈ రాష్ట్రానికి సంబంధించి 2019-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి లేకుండా అరాచకం సృష్టించారో, శాంతి భద్రతలు లేకుండా ఏపీ అంటే నెంబర్ 1 ఉండాల్సింది తీసుకువెళ్ళి ఎక్కడో 25వ స్థానానికి తీసుకువెళ్ళిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. మరి ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతిని అంతకుముందు 3 రాజధానులు అన్నదాన్ని ఒక రాజధానిగా దరిదాపుగా 52,000 కోట్లతో ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చి మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు వీళ్ళందరూ ఒక ప్లాన్ ప్రకారం మే 2వ తారీఖున పునఃప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్కి 12,000 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వటం, మరి అది కూడా 27 జనవరికి పూర్తి చేయాలని చెప్పి టార్గెట్ చేయడం జరుగుతూ ఉంది. మనం కనుక ఒకసారి చూసినట్లయితే నిన్న కూటమి ప్రభుత్వం తరఫున మరి మేడం గారు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తూ ఉంది, దీన్ని ఏ విధంగా యూజ్ చేసుకుంటున్నాం అనేది చంద్రబాబు గారు చెప్పటం, పవన్ కళ్యాణ్ ఈ అపోజిషన్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రాష్ట్రానికి ఒక స్పీడ్ బ్రేకర్ లాగా ఇబ్బంది పెడతా ఉన్నాడో చెప్పడం జరిగింది. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్న వాళ్ళ టీవీ ఛానల్స్లో కానీ లేదా వాళ్ళు మాట్లాడే విధానం చూస్తే ఆఖరికి కారు కింద పడిపోయిన వ్యక్తిని ఒకవేళ యాక్సిడెంట్ అవ్వచ్చు, పడిపోతే దాన్ని యాక్సెప్ట్ చేసి జరిగింది మిస్టేకే అని ఒప్పుకోవాల్సింది పోయి దానికి రకరకాలుగా మాట్లాడటం, ముందేమో ఎక్కడో దెబ్బ కారు వేరే కారుకు గుద్దేసింది మాకు సంబంధం లేదన్నారు, నిన్న ఇవాళ మళ్ళీ మార్చారు వీడియోలు వచ్చిన తర్వాత. నేననేది ఏంటంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఈరోజైనా ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ యొక్క బాధ్యత ఏంటి ఒక మాజీ ముఖ్యమంత్రిగానే తెలుసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఇక్కడ రాష్ట్రంలో నాకు ఈరోజు మెయిన్ పెట్టడానికి కారణం అతను అభివృద్ధికి ఆటంకం, ఒక శనిలాగా మాట్లాడుతూ ఉన్నాడు ఈ రాష్ట్రానికి. ఈ బనకచర్ల పోలవరం నుంచి బనకచర్ల వెళ్ళే ఒక ప్రాజెక్టు గురించి కూటమి ప్రభుత్వం ఒక ప్రాజెక్ట్ తీసుకుంటే దాంట్లో కావాల్సినటువంటి మొత్తం ఈ ప్రాజెక్ట్ని చక్కగా 80,000 కోట్ల రూపాయలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క కలలు, అంటే దరిదాపుగా శ్రీకాకుళం నుంచి నెల్లూరు తడ వరకు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారానికి మార్గంగా ఒక కార్యక్రమాన్ని చేపడితే పోలవరం నుంచి బనకచర్లకి 80,000 కోట్ల రూపాయలతో. అంటే ఈ ప్రాజెక్టు గురించి పక్కన తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళేమో మొదలుపెట్టారు ఆందోళన, కాంగ్రెస్ పార్టీ వద్దంటుంది. మరి అక్కడ ఆ పార్టీ వాళ్ళు వద్దంటున్నప్పుడు అక్కడ అన్ని పార్టీలు ఏకమయ్యి ఆ రాష్ట్రం గురించి ఫైట్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు? దీని గురించి మొన్న విలేకరు అడిగితే అదేదో అదేదో నీళ్ళు నవ్వులుతా ఉన్నాడు. అసలు ఆ ప్రాజెక్టు నువ్వు సపోర్ట్ చేస్తున్నావా లేదా? ఈ రాష్ట్ర రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలన్న ఆలోచన నీకుందా లేదా? ఈ రాష్ట్ర ప్రజలకి తాగునీటికి ఇవ్వాలనే ఆలోచన నీకుందా లేదా? నీ వర్షం చెప్పాలి కదా. ఓ పక్కన అక్కడ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళేమో గొడవ చేస్తూ ఉన్నారు, ఇక్కడేమో నువ్వేమో నిమ్మకు నీరెత్తినట్లుగా కూర్చున్నావు. ఈ రోజున టీడీపీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఆ ప్రాజెక్ట్ని మేము ముందుకు తీసుకెళ్తున్నామంటే నువ్వు మాట్లాడాల్సిన బాధ్యత నీకు లేదని అడుగుతూ ఉన్నాను. ఈ రాష్ట్రానికి ఒక శనిలాగా మీరు దాపురించారని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నీకు కనీస బాధ్యత, ఒక ప్రాజెక్ట్ గురించి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజున పోలవరం అక్కడి నుంచి అంతకుముందు కూడా పట్టిసీమ పెట్టినప్పుడు అది వేస్ట్ అన్నారు. మరి 2019 నుంచి 24 సార్లు 3 సార్లు మీరు అదే కాలువ నుంచి నీళ్లు వాడారు. ఇవాళ పోలవరం 2027 జనవరిలో అయిపోతే అక్కడి నుంచి గ్రావిటీ ఫ్లోతో విజయవాడకి నీళ్లు ఇబ్రహీంపట్నం దగ్గరికి వస్తాయి పోలవరం ద్వారా. దాంట్లో వచ్చిన నీళ్ళని మరి 6 లిఫ్ట్ల ద్వారా అక్కడి నుంచి మన బొల్లాపల్లికి వెళ్తాం జరుగుతుంది. బొల్లాపల్లి అక్కడ నల్లమల్ల అడవుల మధ్యలో పెద్ద 150 టీఎంసీల వాటర్లు స్టాక్ ఉండే విధంగా, అంటే ఒక పక్కన తెలంగాణ వైపున కొండలు ఉంటాయి, ఒక పక్కన ఆంధ్రాకి సంబంధించిన కొండలు ఉంటాయి, మధ్యలో పెద్ద వ్యాలీ లాగా ఉంటుంది. దాంట్లో 150 టీఎంసీ నిలవబెట్టి అక్కడి నుంచి మళ్ళీ తీసుకొని బనకచర్ల తీసుకు ఒక 3 లిఫ్ట్ల ద్వారా అక్కడ తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజున ఎక్కడ నీళ్లు తీసుకెళ్తున్నాం మనం? ఏమన్నా సముద్రంలోకి వెళ్ళబోయే నీళ్లు ప్రతి సంవత్సరం కూడా లక్షల క్యూసెక్కులు దరిదాపుగా ఈ రాష్ట్రంలో ఫస్ట్ గోదావరికి వర్షాలు వస్తాయి. ఆ వర్షాలు వచ్చిన తర్వాత మనకు మొట్టమొదటిగా జరిగేది ఈ యొక్క ఆ గోదావరి కింద ఈస్టు వెస్టు కృష్ణా, అదేవిధంగా విశాఖపట్నం తర్వాత మనకి ఆ వాటర్ అంతా వేస్ట్ అయ్యే పరిస్థితి ఉంది. 3000 టీఎంసీ, 4000 టీఎంసీ, 5000 టీఎంసీ సముద్రంలోకి వెళ్తుంటే వాటిని వాడుకునే అవకాశం ఉంటే కింద సరే పక్కన రాష్ట్రం వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, పక్కన అక్కడ ఉన్నటువంటి ఒరిస్సా వాళ్ళు మాట్లాడుతుంటే, ఇక్కడ ఉన్నటువంటి అప్పు జగన్మోహన్ రెడ్డి నీళ్ల గురించి మాట్లాడతలేదు. ప్రపంచంలోనే అత్యధికంగా 50 లక్షల క్యూసెక్కుల వాటర్ ఒకేసారి నదిలో వెళ్ళే కెపాసిటీ ఉన్నది.
గోదావరి నది దరిదాపుగా 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వెడల్పు ఉంటుంది. అది దరిదాపుగా ఒక ప్లేస్లో అయితే దరిదాపుగా. అటువంటి ఈ గోదావరి నది నీరు నుంచి దరిదాపు 1986లో 36 లక్షల క్యూసెక్కుల వరద కిందకి వెళ్ళటం జరిగింది. గత 4-5 సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తూ ఉండగానే నీళ్లు వరద మన సముద్రంలోకి వెళ్తూ ఉంది. ఆ నీటిని తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ వాడటం వల్ల పోతిరెడ్డిపాడు నుంచి ఏదైతే మనకి రాయలసీమకి వెళ్తూ ఉందో ఆ నీళ్ళన్నీ కూడా అక్కడ వాడుకునే గండికోట రిజర్వాయర్ కానీ, మరి నగిరి గాలేరు కానీ, వీటన్నిటికీ కూడా రాయలసీమలో ఉన్న పొలాలన్నిటి కూడా త్రాగునీటికి ఆ పోతిరెడ్డిపాడు నుంచి వస్తే ఇక్కడి నుంచి కూడా ఈ పోలవరం నుంచి విజయవాడ, విజయవాడ నుంచి వినుకొండ, వినుకొండ నుంచి బనకచర్ల వెళ్తే అక్కడ వెనకబడ్డటువంటి పల్నాడు ప్రాంతం అవ్వచ్చు, అక్కడ ప్రకాశం జిల్లాలో ఈ రోజుకి కూడా వాటరు మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్న ప్రకాశం జిల్లా అవ్వచ్చు, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఉదయగిరి, ఆత్మకూరు అక్కడ దాకా ఈ వాటర్ వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ వాటర్ను వాడుకునేదానికి బనకచర్ల ప్రాజెక్ట్ని పూర్తి చేయాలనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎటువంటి సహకారం లేదు. అది కాకుండా ప్రతిరోజు కూడా ప్రతి విషయాన్ని రాజకీయం చేయటం. ఈ రోజున మరి అతనికి 11 సీట్లు వచ్చేటప్పటికి అతనికి ఏం అర్థం కావట్లా. అంతకుముందు నేను 151 చాలా గొప్పవాడిని, ప్రజలు మిమ్మల్ని చేదరించారు. మరి వాళ్ళ కూటమికి 164 ఇచ్చారు. మరి ఇప్పుడు కూటమి ఏ విధంగా పరిపాలిస్తుందో చూస్తూ ఉన్నావు. ఈ రోజున రాష్ట్రంలో నిన్న ప్రైమ్ మినిస్టర్ గారు యోగా డే పెడితే దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఉన్నాను. ఇవాళ అడుగుతా ఉన్నాను, రాష్ట్రంలో ఒక స్కూల్ పిల్లలకి మనం పీఈటీ టీచర్ ఉంటాడు, గ్రౌండ్ ఉంటుంది, ఆడుకోమని చెప్తాం. క్లాస్తో పాటు ఒక వ్యాయామం, మంచి అలవాట్లు, సంస్కృతి, సంస్కారం మన పిల్లలకి నేర్పాలి. వాళ్ళు ఈ సమాజంలో హెల్త్ బాగోక ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి 2014లో మొట్టమొదటిగా ప్రైమ్ మినిస్టర్ ప్రమాణ స్వీకారం చేసిన యునైటెడ్ నేషన్స్లో మోడీ గారు అక్కడ చెప్పడం జరిగింది, దీన్ని యోగా డేని ప్రపంచ ఇంటర్నేషనల్ యోగా డేగా చేయమని. దాన్ని యునైటెడ్ నేషన్స్ డిక్లేర్ చేసి వాళ్ళ 170 దేశాలు మొన్న 27వ తారీఖున చేస్తే దానికి కూడా నువ్వు నెగిటివ్ ప్రచారం చేస్తావు అంటే డబ్బులు అంత ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారని. ఎవరి కోసమే? ప్రజల కోసమే కదా ఖర్చు పెట్టేది. ఇక్కడేమి మేము నీలాగా స్కాములు చేయలేదే, మద్యంలో కానీ ఇసుకలో కానీ. నీకు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే డెవలప్మెంట్ విషయంలో ఒక స్పీడ్గా జెట్ స్పీడ్లో ముందుకు వెళ్తుందో దాన్ని సహకరించాలని మేము ఈ రోజున నీకు సలహా ఇస్తున్నాం. ఎందుకంటే నీలాగా మాకు భాష ఏది నిన్న ప్రెస్ మీట్ 2 గంటలు పెట్టారు. ఏదో నరుకుతాను అది ఇది అని ఏదేదో మాట్లాడుతుంటే ఏది తెలియనట్టుగా పుష్ప డైలాగులు అనేది. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తిని ఏ రాజకీయ నాయకుడైనా ప్రెస్ ముందు మాట్లాడేటప్పుడు మనం ప్రజలకు ఏం సందేశిస్తూ ఉన్నాం, ఏ విధంగా మాట్లాడాలనేది నేర్చుకోవాలి. ఉదయం లేచి సాయంత్రం దాకా ఒక 3-4 ఛానల్స్ గురించి మాట్లాడతాం, లేదంటే 2-3 కులాల గురించి మాట్లాడతాం, లేదంటే నువ్వు చేసినటువంటి అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి ఎదురు వాళ్ళ మీద దాడి చేయటం, ఇది తప్పితే రెండోది లేదు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి. అదేవిధంగా ఈ మన బనకచర్ల ఈ ప్రాజెక్టు వల్ల ఉపయోగం ఏంటంటే మెయిన్ దరిదాపుగా ఉన్నటువంటి ఆయకట్టు మొత్తాన్ని కూడా స్థిరీకరించడం జరుగుతుంది. కొత్తగా మళ్ళీ ఒక 3 లక్షల ఎకరాలు మళ్ళా ఆయకట్టు వస్తుంది. తాగునీటి దరిదాపుగా కోటి మంది జనాభాకి తాగునీటికి వాటర్ రావడం జరుగుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది. ఇప్పుడు బొల్లాపల్లి దగ్గర కనుక ఏదైతే నల్లమల ఫారెస్ట్ల మధ్య ఆ వ్యాలీ మధ్యలో నీళ్ళు స్టాక్ పెట్టినట్టయితే ఇప్పుడు ఏదైతే నాగార్జునసాగర్ డ్యామ్ ఉందో నాగార్జున డ్యామ్ దగ్గర నుంచి దరిదాపుగా ఒక 70-80 కిలోమీటర్ల కంటే బై ఎయిర్ అంతకంటే ఎక్కువ దూరం ఉంటుంది అది. అక్కడి నుంచి బ్యాక్ వాటరు ఆ శ్రీశైలం అడవులు అటు మొత్తం కూడా బ్యాక్ వాటర్ ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడ మనం ఈ ప్రాజెక్టు వల్ల గ్రౌండ్ వాటర్ పెరిగి రాష్ట్రం అభివృద్ధి చెందడానికి మనం ఏదైతే ఈ రాష్ట్రంలో మనం ఈ నీటు ఆంధ్ర అంటేనే అన్నపూర్ణ, అటువంటి అన్నపూర్ణకి మనం ఒక ఊతం ఇచ్చిన వాళ్ళతో రైతాంగానికి ఇవాళ ఎక్కడైనా సరే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది ఆ నీటి యొక్క విలువ. ఇలా అవినీతి సొమ్ముతో ఎంతోమంది డబ్బులు సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డికి తెలీదు దీని యొక్క విలువ. అంతకుముందు కాళేశ్వరానికి మిషన్ భగీరథకి వెళ్ళి అక్కడ దగ్గర కూర్చొని శంకుస్థాపనలను ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి పక్క రాష్ట్రానికి, మన రాష్ట్రానికి ప్రాజెక్టు వస్తుంటే నువ్వు ఓర్చుకోలేక మాట్లాడుతూ ఉన్నావు. అందుకనే ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లోనూ అమరావతి పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలవరం IT కంపెనీలు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ మొన్న మోడీ గారు చెప్పినట్లుగా మిసైల్ సెంటర్ కూడా ఇక్కడ ఓపెన్ చేసి ఈ రాష్ట్ర సర్వతో అభివృద్ధికి దోహదపడుతూ ఉంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ కేంద్రంలో ఇంతకుముందు ఈ తల్లి కాంగ్రెస్, ఇక్కడ పిల్ల కాంగ్రెస్, ఈ వైసీపీ ఎమర్జెన్సీ డేస్లో ఏ విధంగా మనం ఇబ్బంది పడ్డామో 1975 శతాల్లో ఈ దేశం మొత్తాన్ని కూడా ఒక వాళ్ళ అధికార దుర్వినియోగం చేసి ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూసాం. ఈ రోజున మరి అటువంటి ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 5 సంవత్సరాలు కూడా రాష్ట్రంలో ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకనే ఈ రోజున కూటమి ముందు డెవలప్మెంట్ తప్పితే మరొక ఆలోచన లేదు. డెఫినెట్గా మేము ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాం. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి మీరు మనకి ఈ 2024 శని పోయిందనుకున్నా కూడా ఇంకా స్పీడ్ బ్రేకర్ల రూపంలో మళ్ళా ప్రతిదానికి అడ్డుపడతానే ఉన్నాడు. ఇక నుంచి అడ్డుపడుకోవడం మానాలని కోరుతా ఉన్నాను.